సాధనలో సహనం కావాలి. చాలా కాలం క్రితం ఉజ్జయిని ప్రాంతంలో క్షిప్రా నదీ తీరంలో ఒక శివాలయం ఉండేది. ఆ శివాలయం ఆచ్ఛాదన లేని శివాలయం. పైన ఎవరో కప్పు తాటాకులతో వేశారు, అంటే పర్మనెంట్ ఆలయం కాదు. కింద శివలింగం ఉంది, ఎదురుగుండా క్షిప్రా నది. క్షిప్రా నదిలోకి మెట్లు ఉన్నాయి, ఏక ఇరవై ముప్పై మెట్లు ఉన్నాయి. ఆ శివాలయం దగ్గర శివలింగం దగ్గర ఒక కుండ పెట్టారు ఎవరు, మట్టి కుండ. పక్కన ఒక శాసనం ఉంది, శిలాశాసనం. ఏమని? ఈ మట్టి కుండను తీసుకుని మెట్లు దిగి క్షిప్రా నదిలోకి వెళ్ళి కుండ నిండా నీళ్లు తెచ్చి ఆ నీళ్లతో శివలింగానికి అభిషేకం చేయండి. అలా వెయ్యి కుండలతో తనంత తాను ఎవరి సహాయం లేకుండా తానే మెట్లు దిగుతూ మళ్ళీ ఎక్కుతూ ఆ కుండని నీళ్లతో ముంచి ఆ నీళ్లు పట్టుకొచ్చి ఈ నా శివలింగానికి అభిషేకం చేసిన వాడికి నేను ప్రత్యక్షమవుతాను, నేను చంద్రశేఖరుణ్ణి, చంద్రేశ్వరుణ్ణి, వారి కోరికలు తీరుస్తాను, ఏ కోరికైనా తీరుస్తాను అని ఒక శాసనం ఉన్నది. ఇలా ఉండగా ఆ ప్రాంతాన్ని ఉజ్జయిని నగరాన్ని పరిపాలిస్తున్న మహారాజు గారు అక్కడికి వచ్చాడు. ఆయనకి పెళ్ళై పదహారేళ్ళైనా పిల్లలు పుట్టలేదు, సంతానం లేదు. ఆయన అనుకోకుండా వేటకొచ్చి దారి తప్పి భటులంతా ఒకవైపుకి వెళ్ళిపోతే ఆయన ఒక్కడే ఇక్కడికి వచ్చాడు. ఆయన మంచినీళ్ళ కోసం క్షిప్రానదిలోకి దిగుతూ ఉంటే ఈ శాసనం కనపడింది. ఒక్క క్షణం ఆయనకి శరీరం పులకించింది. అమ్మయ్యా, ఇన్నాళ్ళకి నాకు సంతానం కలిగి యోగం వచ్చింది అనిపించింది. ఈ శాసనం శివుడే వేశాడు, సందేహం లేకుండా. ఈ కుండ పుచ్చుకుని ఓపిక తెచ్చుకుని నేను ఆ నీళ్లతో శివుడికి అభిషేకం చేస్తాను, శివుడు ప్రత్యక్షం అవుతాడు, కొడుకును అడుగుతాను, ఆయన కొడుకు ఇస్తాడు, నాకు పుత్ర సంతానం కలుగుతుంది అని ఒక నమ్మకం కలిగింది. కత్తి యుద్ధం చేయడంలో ఆరితేరినవాడు కదా, అందువల్ల కొండ పుచ్చుకుని నీళ్లలోకి దిగడం, ఆ నీళ్లు పడి తేవడం, స్వామివారికి పోయడం. అయినా శివుడిలో చలనం లేదు కాబట్టి అసలు ఇది అసత్యమేమో అని అనుమానం వచ్చేసింది. చూసారా కర్మయోగం. కుండతో నీళ్లు ముంచి పైకి తీసుకొస్తూ సహనం పట్టలేక కోపం తెచ్చుకుని, చిచ్చి నేను మోసపోయాను, ఎవడో పెట్టిన కపట శాసనాన్ని నమ్మాను, అనవసరంగా వెయ్యి సార్లు నీళ్లు పోశాను అని వెయ్యో కొండని ఢామని కొట్టేశాడు శివలింగం మీద. శివలింగం పగిలిపోయింది, కొండ పగిలిపోయింది. టక్కన అందులోంచి శివుడు ప్రత్యక్షం అయ్యాడు. అని భక్తితో ఆయన కాళ్ళు పట్టుకున్నాడు. అని పరిపరి విధాలుగా ప్రార్థించి, స్వామి ఏం కర్మయోగము, తొమ్మిది వందల తొంభై తొమ్మిది కుండలతో అభిషేకం చేశాక సహనం పట్టలేక వెయ్యో కుండతో కొట్టాను, నన్ను క్షమించు అని ఏడ్చేశాడు. అప్పుడు స్వామి ఏమన్నాడు, మూఢుడా, నువ్వు ఎంతో భక్తితో కష్టపడి అభిషేకం చేసావు, ఒక్క క్షణకాలం ఓపిక పట్టలేకపోయావు. తపస్సు అంటే ఇంద్రియ నిగ్రహం, తపస్సు అంటే క్రోధాన్ని జయించటం, తపస్సు అంటే తామసిక శక్తిని అదుపులో పెట్టడం. దాన్ని అదుపులో పెట్టలేక క్షణికోద్రేకంతో కొండని పగలగొట్టావు.
నీ తపస్సులకి తగిన ఫలితం, అభిషేకానికి తగిన ఫలితము ఉంది, చేసిన అపచారానికి తగిన ఫలితము ఉంది. అంటే ఇస్తాను, ఎందుకంటే నువ్వు అభిషేకం చేసిన సంతానం కోసం కనుక. రెండు ఆప్షన్స్ నీ దగ్గర. ఒకటి, కొడుకు కావాలా కూతురు కావాలా? కొడుకు అయితే నువ్వు ఈ శివలింగాన్ని పగలగొట్టావు కదా, ఆ శివలింగం ఎన్ని ముక్కలు అన్నేళ్ళు బతుకుతాడు వాడు పుట్టాక. లేక కూతురు కావాలా? కూతురు అయితే నిండు నూరేళ్లు జీవిస్తుంది, కానీ పెళ్ళైన వెంటనే భర్త పోతాడు, వైధవ్యం తప్పదని. కానీ బాగా ఆలోచించాడు ఆయన. శివలింగం ఎన్ని ముక్కలైందో లెక్కెడితే సరిగ్గా పదహారు ముక్కలు కర్మగాలి. అంటే కొడుకు పుడితే ఏమవుతుంది, పదహారు ఏళ్ళు చచ్చిపోతాడు, పదహారు నిండగానే పోతాడు. అనవసరంగా అపచారం చేశాను, ఎలాగ ఈ గండం నుంచి బయటపడడం? కొడుక్కి పదహారు పుట్టినరోజు నిండగానే కొడుకు చచ్చిపోతాడు, ఎలా? అందుకని ఏం చేశాడు, వాడు కులగురువును సలహా అడిగాడు. అప్పుడు కులగురువు ఏమన్నాడు, కంగారు పడక్కర్లేదు, ఇక్కడికి దగ్గరలోనే ఓంకార క్షేత్రాన్ని పరిపాలించే రాజుగారు ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు ఒక్కతే కూతురు, ఆ కూతురు అమ్మవారి భక్తురాలు, అమ్మవారి అమ్మాయికి నిండు నూరేళ్లు సౌభాగ్యవతిగా బతుకుని వరం ఇచ్చింది, ఆ అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసి అన్నాడు. చివరికి చచ్చిపోతాడు అనుకున్నాడు, పాము కాటుతో బతికాడు, హాయిగా సుఖంగా బతికారు వాడు.